హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చూడండి బొమ్మగాడు. ఈరోజు అసలు బొమ్మగాడు చేసిన పనికి ఏం చేయాలో అర్థం కాలేదండి. బొమ్మని ఇంకేం అనలేకపోయాము. పొద్దున్నే 10 దాకా లెగడండి జూలీగాడు. 10 దాకా లేకపోతే పోనీ వాళ్ళని పెందలగాడు లేపారు జూలీగాడిని. లేపితే వీడి దగ్గరికి ఇద్దరు బాగానే ఉన్నాడు అండి. సడన్గా ఉండి ఒక్కసారి మరి ఏమైందో తెలియదు, ఇద్దరు కరిచేసుకున్నారండి. పాపం జూలీగాడు కరిచేసాడు వీడు జూలీగాడిని. బొమ్మగాడు మంచోడు అనుకున్నామండి ఇప్పుడు దాకా. బొమ్మగాడు మంచోడు కాదని ఇవాళ తెలిసింది. బొమ్మ ఏరా గొలుసు అయిపోతే ఆడి దగ్గరికి వెళ్ళిపోతున్నాడు కదా పద్దాక.
ఏరా జూలి బాబు, దా వస్తావా? దా అమ్మా. ఏ నిన్ను పిలవలా నేను.
ఆడిని పిలవలేదంటే అయినా కూడా ఆడు వెళ్ళిపోతాడు. ఆడిని పిలవాలి, ఆడిని పిలవకపోతే వెళ్ళిపోతాడు.
ఇలా రా.
బొమ్మరా
పైకి ఎక్కు, కూర్చో కూర్చో.
పాపం జూలీ స్టాండ్ అప్.
అప్ అప్.
ఎక్కు ఎక్కు, ఎక్కుతాడు ఎక్కు. ఆహా.
చూడు బొమ్మ.
ఎక్కుతాడు రాడు.
బొమ్మ దా.
ఆడే ఎక్కేవాడు నువ్వు చెడగొట్టొద్దా? జూలీ కమ్, బొమ్మ కమ్ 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 here. అది very good.
Chain పైకి లాగే. చైన్ పట్టుకోలేకపోతే.
Good boy. Chain ఏది భయపెట్టలేదండి. చైన్ ఏంటంటే ఊరికే ఆడికి చైన్ ఎంత కొంచెం వీక్నెస్ ఆడికి. చైన్ తీసేస్తేనేమో జూలీ గాడి దగ్గరికి వెళ్ళిపోతాడు అన్నాడు.
పట్టుకో.
వదిలే వదిలే అని.
వద్దు, జూలీ దగ్గరికి వెళ్ళిపోతాడు ఇప్పుడు. జూలీని తీసుకొస్తా బయటికి, లేసాడు ఆడు.
జూలీ పాపం జూలీ గాడికి కన్ను మీద కొరికేశారు. ఇద్దరు ఏమనుకున్నారో తెలియదు అసలు.
ఆడిని కూడా పట్టుకో పట్టుకో, జూలీ గారిని తీసుకో.
ఎందుకు జరిగిందో కూడా తెలియదు అసలు. ఆడు పొద్దునంతా బాగానే ఉన్నారు, మరి ఏమైందో.
దా, నాన్న పిలుస్తున్నాడు, దా.
జూలీదా
ఇలా దా.
రింగు దా, నువ్వు రింగు రింగుదా దా రింగుదా.
దా. అల్లుడు అల్లుడు, కెమెరా వైపు చూడు.
రింగు
కెమెరా వైపు చూడమ్మా.
రింగు కూర్చో కూర్చో రింగు.
ఆ, వస్తున్నాను.
రింగు
ఆగు ఆగు.
రింగు రింగుదా.
కళ్ళు చూపి.
పాపమండి ఇప్పుడు ఏరు వేయించాలి రింగు.
ఇలా ఇలా ఇలా. ఏయ్ అమ్మ తీయి పట్టి. ఇందాక అలాగే అయ్యింది, తీయి.
ఏం కాదులే, ఆడు అలాగే మాడుకుంటారు.
తీయి అన్నానా?
ప్రేమ పెంచుకుంటున్నారులే ఉండు. పొద్దున ఏదో తెలియక తెలియక పొద్దున తెలియక చేశారులారా.
అలా వెళ్తాడు కడతాడు. వద్దురా బాబు, నా భయం వేస్తుంది, వద్దు. జూలీ గారికి ఏమన్నా అయిందనుకో మనం మళ్ళీ వీక్గా ఉంటాడు అసలు.
జూలీ జూలీదా దా.
వీక్గా ఉంటాడు, ఆడికి ఏం తెలీదు.
జూలీదా.
వెళ్ళు నాన్న, కొండ చూపి, డాడీ కొండ చూపి.
ఒక్క పూట లేకపోతే మాత్రం వీళ్ళు అసలు దేన్ని హ్యాండిల్ చేయలేరండి బాబు.
పదరా.
మా అత్తగారు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, కర్రీ చేసుకునేదా చేశారు. బొమ్మదా బొమ్మరా, stand up, stand, get up.
కూర్చో ఎక్కు పైకి.
గెట్ అప్ Get up.
బొమ్మ దా, పైకి దా ఇలా.
Get up.
Okay, SIT.
కూర్చో.
సిట్ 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 బొమ్మ, సిట్.
కూర్చో కూర్చో.
సిట్.